హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను meesho నుండి ఫోర్ ప్రోడక్ట్స్ అయితే తెప్పించానండి. ఇవి ట్రెండింగ్ మోడల్ అండి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, సెలబ్రిటీసు మనం ఎక్కడ చూసినా, సీరియల్లో, మూవీస్లో ఎక్కడ చూసినా అన్నీ ఇవే రిపీట్ అవుతున్నాయండి. ట్రెండింగ్ మోడల్ అండి ఇప్పుడు చూపించేది. చూడండి, ఇక్కడ నేను పింక్ కలర్ది పింక్ కలర్ పల్స్తో అయితే నేను ఇక్కడ లక్ష్మీ కాసుల పేరు అనేది తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, ఇక్కడ మనకి లక్ష్మీ కాసులు అనేది మనకి ఫుల్గా షైన్ అవుతున్నాయి. మనకి గోల్డ్ కలర్ పాలిష్ మీద వైట్ కలర్ సీజెడ్ స్టోన్స్ అయితే వచ్చేసాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. పల్స్ చూడండి, మనకి చాలా షైన్ అవుతున్నాయి. మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. ఇది ఆల్రెడీ యూజ్ చేశానండి. కలర్ కూడా అస్సలు చేడవలేదు, అంత బాగుంది క్వాలిటీ అయితే. మనకి మీషోలోనే మంచి మంచి కలర్స్తో అయితే ఉన్నాయండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేను ఇక్కడ పింక్ అనేది తీసుకున్నాను. మనకి శారీస్ మీదకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే నేను సెకండ్ jewelery వచ్చేసి ఇక్కడ నేను చూడండి, ఇది కూడా చాలా ట్రెండింగ్ మోడల్లో ఉందండి. వీటికి ఫైవ్ స్టార్ కూడా రీడింగ్ ఉంది, అంత బాగుందండి. చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇదైతే ఈ లాంగ్ పల్స్ హారం అయితే సెలబ్రిటీస్ మూవీస్లో, సీరియల్స్లో అయితే చాలామంది వేసుకుంటూ ఉంటారండి. సీరియల్లో కూడా మనకి చూడండి, అలాంటివి కూడా మనకి మీషోలోనే అవైలబుల్గా ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. చూస్తే మీకే అర్థమైపోతుంది కదా, అంత షైన్ అవుతుంది. మనకి ఇక్కడ బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయండి. ఫుల్గా వైట్ కలర్ స్టోన్స్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. చూడండి, పల్స్ కూడా మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. పల్స్ కూడా మనకి చాలా షైన్ అవుతుంది. మనకి ఇక్కడ కనకాంబరం కలర్ అనేది, లైట్ కనకాంబరం కలర్ అనేది తెప్పించానండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ అలాగే ఉంది. పెండెంట్ కూడా మనకి మంచి ఫినిషింగ్తో అయితే ఇచ్చేసారండి. అలాగే నేను ఇక్కడ టూ కలర్స్ అయితే తెప్పించాను. ఇందులో కలర్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ట్రై చేయండి. థర్డ్ jewelery వచ్చేసి నేను ఇక్కడ మెరూన్ కలర్ అనేది తీసుకున్నానండి. అది లైట్ కలర్, ఇది నిండు కలర్ అనేది తీసుకున్నాను. నా శారీస్కి మ్యాచింగ్గా నేను టూ కలర్స్ అయితే తీసుకున్నానండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. చూడండి, ఇది కూడా same ear rings, same colour మాత్రమే చేంజ్ అండి. అంత సేమ్ పెండెంట్ అయితే వచ్చేసింది. చూడండి, మనకి వేసుకుంటే కూడా చాలా షైన్ అవుతుంది. వీటి లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. చూడండి, పల్స్ అనేది మనకి చాలా షైన్ అవుతున్నాయి. మీరు రియల్గా చూసారంటే ఫిదా అవుతారు, అంత బాగుందండి. మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే డాలర్కి అయితే ఈ విధంగా అయితే థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు.
అలాగే ఇక్కడ ఫోర్త్ది వచ్చేసి నేను కనకాంబరం కలర్ కుర్తా అయితే తెప్పించుకున్నానండి. ఇది అంబ్రిల్లా కట్ డ్రెస్సెస్ అని తెప్పించుకున్నాను. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా మనకి స్పాంజీ లాగా అంత స్మూత్గా ఉందండి. చూడండి, ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ మీద వైట్ కలర్ పువ్వులతో అయితే వచ్చేసింది. ఈ అంబ్రిల్లా కట్ డ్రెస్ కూడా లాంగ్ లెంత్ డ్రెస్ అండి. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, ఇక్కడ మనకి కింద వచ్చేసరికి మనకి డ్రెస్ చుట్టూరా మనకి జిగ్జాగ్ అయితే చేశారండి. లోపల లైనింగ్ చూసుకున్నట్లయితే సేమ్ లెంత్ లైనింగే ఇచ్చేసారండి. డ్రెస్ లెంత్ ఎలాగుందో లైనింగ్ కూడా అంతే ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. లైనింగ్ క్లాత్ కూడా మనకి. ఈ డ్రెస్కి ప్యాంట్ అయితే రాలేదండి, మనకి చున్నీ వచ్చింది. లాంగ్ లెంత్ డ్రెస్ అయితే ఇచ్చేసారండి. చున్నీ కూడా చూపిస్తాను. చున్నీ కూడా మనకి సేమ్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి ఈ డ్రెస్కి అనేది. చూడండి, చున్నీ అయితే చూపిస్తున్నా. సేమ్ చున్నీ ఇచ్చారు, దానికి లేస్ ఇచ్చారండి చిన్నగా. అలాగే వీటన్నిటిలో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. మీరు షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Bye bye.